Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. అసలే కోతి ఆపై కళ్ళు తాగింది, ఇంకేముంది, ఊరిపై పడి చిందర వందర చేసేస్తుంది. సేమ్ అదే స్ట్రాటజీ ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. తాను పట్టిన కుందేలకి మూడే కాళ్ళు అని అనకపోతే రిజల్ట్ ఎలా ఉండిద్దో అని చెప్పడానికి బెస్ట్ ఎగ్జాంపుల్గా ఇండియానే చూపించవచ్చు. F2 సినిమాలో ఒక క్యారెక్టర్ ఉండిద్ది, ఏ జరిగినా కానీ అంతేగా అంతేగా అనుకుంటూ వస్తారు. సేమ్ ఇప్పుడు కూడా అంతే, ట్రంప్ ఏం చేసినా కానీ అంతేగా అంతేగా అనకపోతే దాని పర్యవసానాలు ఎలా ఉంటాయో చెప్పడానికి ఇదే ఉదాహరణ. సో ఇప్పుడు ట్రంప్ భారత్పై ఇష్టానుసారం నోటికి ఎంత వస్తే అంత మేర సుంకాలు అయితే విధిస్తూ వస్తున్నారు. ఈ సుంకాలు విధిస్తున్నా సరే అసలు ట్రంప్కి భారత్ నుంచి ఏం కావాలి, ఏం ఇవ్వనందుకు ఇంతలా పగబట్టుకున్నాడు? ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఫ్రెండు ఫ్రెండు అంటూనే భారత్కి గుండు కొట్టడానికి గల కారణాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ట్రంప్కి ఏం చేసినా కానీ క్రెడిట్స్ కావాలి. క్రెడిట్స్ ఇవ్వకపోతే మాత్రం ఆయన చాలా హట్ అవుతాడు. ఆయన హట్ అయితే రిజల్ట్ ఎలా ఉండిద్దో ఇప్పుడు మనం చూస్తున్నాం. అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి దశల వారీగా భారత్పై కానీ, భారత ప్రజలపై కానీ, అక్కడున్న భారతీయులపై కానీ ఆయన పగ సాధిస్తూనే వస్తున్నారు. ఆయన పగ ఇంకా చల్లారినట్టు ఇప్పుడు ఏకంగా 50% సుంకాలు విధించారు. దానికి కారణం మీరు రష్యా దగ్గర నుంచి చమురు కొనుగోలు చేస్తున్నారు, అది నన్ను హట్ చేసిందని మాత్రమే చెప్తున్నారు. కానీ దీనికి గల కారణం ఇది కాదు, దీని వెనక వేరే పరమార్థాలు చాలా ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా ఒకటి చూసుకున్నట్లయితే ట్రంప్ గత కొన్ని రోజులుగా ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టినా కానీ ఆయన చెప్పే ఏకైక మాట, ఇండియా పాకిస్తాన్ మధ్య సీజ్ ఫైర్ని నేనే ఒప్పందం కుదిర్చాను, నా వల్లే ఇండియా పాకిస్తాన్ మధ్య వార్ సిచ్యువేషన్స్ ఆగిపోయాయని. ఆయన ఆయన దేశం గురించి కంటే ఇండియా పాకిస్తాన్ గురించి, ఎస్పెషల్లీ ఈ రెండు దేశాల మధ్య వార్ పరిస్థితుల్ని సద్దుమణిగించిన దాని గురించి క్రెడిట్స్ భారతదేశం ఇవ్వట్లేదని ఎక్కువ నొచ్చుకున్నారు. మామూలుగా అయితే ఇది అగ్రరాజ్య అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తికి ఇది చాలా చిన్న మ్యాటర్. ఓకే, పెద్దన్న కాబట్టి రెండు దేశాల మధ్య వార్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మధ్యలో పెద్ద మనిషి పాత్ర వహించి సద్దుమణిగించడం చాలామంది ప్రెసిడెంట్లు ఇంతకుముందు చేశారు, భవిష్యత్తులో కూడా చేయాల్సిన ఆవశ్యకత అందరిపై ఉంది. కానీ ట్రంప్ మాత్రం ఇది నేనే చేశా, ఇది నా ఘనత, నాకు ఇక్కడ మాత్రం క్రెడిట్స్ కావాలి, భారతదేశం నాకు ఈ విషయంలో క్రెడిట్స్ ఖచ్చితంగా ఇవ్వాలి అనే మొండి పట్టు పట్టుకున్నాడు. కానీ భారతదేశం నుంచి ఒక్క అమెరికా చెప్తేనే లేదంటే వేరే ఇతర దేశాలు చెప్తేనే భారత్ వెనక్కి తగ్గలేదు. ఆ రోజు భారత్ ఆ రోజు చాలా పరిస్థితుల్ని ఆధారంగా చేసుకొని సీజ్ ఫైర్ ఒప్పందానికి తలగ్గాల్సి వచ్చింది. ఎందుకంటే ఒకవైపు దేశ ప్రజల సార్వభౌమాధికారంతో పాటు భద్రత భారతదేశానికి చాలా ముఖ్యం. పాకిస్తాన్ ఎంత కవ్వింపు చర్యలకు దిగుతున్నప్పుడు కూడా వాళ్ళు ఇష్టానుసారం మన భూభాగంపై మిసైల్ దాడి చేస్తున్నప్పుడు కూడా మనం ఆచితూచి అడుగులు వేసాం. వారి ఎయిర్ బేస్లు మాత్రమే ధ్వంసం చేసాం. వాళ్ళలాగా గుళ్ళ మీదకి బళ్ళ మీదకి మనం మిసైల్స్ అయితే పంపలేదు, డ్రోన్స్ అయితే పంపలేదు. సో ఇలా మనం ఆచితూచి అడుగులు వేయడమే మనం చేసిన ఒక పెద్ద పొరపాటుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పాకిస్తాన్ కయ్యానికి కాలు దూవుతున్న వేళ మన మానవతా దృక్పథంతో ఆ రోజు వ్యవహరించడం జరిగింది. ఇందులో భాగంగానే ట్రంప్ చెప్పిన మాటకి తలొగ్గడం కూడా జరిగింది.
సో ట్రంప్ చెప్పిన మాటకి తలొగ్గడానికి గల కారణాలు కూడా చాలా ఉన్నాయి. అక్కడ మన భారతీయులు ఉన్నారు. భవిష్యత్తులో చాలా వాణిజ్య సంబంధాలు కానీ చాలా సత్సంబంధాలు కానీ అమెరికాతో మనకు అవసరం. సో ఈ నేపథ్యంలోనే భవిష్యత్ అవసరాలు దృష్టిలో ఉంచుకొని మనం ఆ రోజు సరే అనడం జరిగింది. కానీ ట్రంప్ అది మాత్రం మొత్తం నా క్రెడిట్సే నాకే కావాలి అంటూ డిమాండ్ చేస్తున్నారు. ఇవ్వట్లేదని ఇప్పుడు బాగా హట్ అయిపోయారు. ఇక రెండో విషయం, ట్రంప్కి నోబెల్ బహుమతి కావాలి. నోబెల్ ప్రపంచంలోనే అత్యున్నత పురస్కారం. చాలామంది పరిశోధకులకి, ఆర్థిక నిపుణులకి, లేదంటే ఆయా రంగాల్లో వినూత్న విశిష్ట సేవలు కనబరిచిన వారికి మాత్రమే ప్రపంచం మొత్తం పైన సంవత్సరానికి ఒక్కరికి మాత్రమే ఆయా రంగాల్లో వచ్చే అత్యుత్తమ పురస్కారం. సో వీటితో పాటుగా ప్రపంచవ్యాప్తంగా మొత్తం కలిపి శాంతి బహుమతి కూడా ఉంటుంది. మనం గతంలో చూసుకున్నట్లయితే మదర్ తెరిసాకు వచ్చింది. సో ఇలాంటి నోబెల్ బహుమతిని, ఇలాంటి ప్రతిష్టాత్మకమైన పురస్కారాన్ని ట్రంప్ కోరుకుంటున్నారు. అది ఆయన కావాలని పట్టుబడుతున్నారు. కోరుకోవడంలో తప్పులేదు, పట్టుబడడంలో మాత్రం చాలా తప్పు ఉంది. ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగిన వార్ సిచ్యువేషన్స్ని తానే సీజ్ ఫైర్కి ఒప్పించాను, రెండు దేశాలని, రెండు దేశాల మధ్య స్నేహాన్ని నెలకొల్పాను, రెండు దేశాల మధ్య శాంతిని నెలకొల్పానని ప్రపంచ దేశాలకు చాటి దాన్ని చూపించి నోబెల్ బహుమతి కొట్టేద్దామని ఆయన అయితే ఉవ్విళ్ళూరుతున్నారు. ఇప్పుడు కానీ భారత్ దానికి నిజంగా ఒప్పుకున్నట్లయితే ఈరోజు భారత్ పాకిస్తాన్ మధ్య పరిస్థితుల్ని ఆయనే సద్దుమణిగించినట్టు, ఆయనకి శాంతి బహుమతి రావడానికి భారతే ప్రధాన భూమిక పోషించాలి. వీటి వేటికి భారత్ ఒప్పుకోవడం లేదు, ఎక్కడా క్రెడిట్స్ ఇవ్వడం లేదు, ఎక్కడా ట్రంప్ మాటలని అంగీకరించట్లేదు, ఎక్కడ ట్రంప్ మాటల్ని బ్లైండ్గా ఫాలో అవ్వట్లేదు, ఎక్కడా కూడా ట్రంప్ చెప్పిన ఆజ్ఞల్ని శిరసావహించడం లేదు. ఇవన్నీ ట్రంప్కి కాలేలా చేశాయి. కడుపులో మంటని ఈ విధంగా ట్రంప్ సుంకాల రూపంలో బయట పెట్టుకోవడం అయితే జరుగుతుంది. అయితే స్నేహహస్తం అందించడానికి రష్యా ఎప్పుడు సిద్ధంగానే ఉంది. ఈ నేపథ్యంలోనే రష్యాతో పాటు కలిసి వచ్చే దేశాలన్నిటితో కలిసి బ్రిక్స్ ఎలాగో మనకి అందుబాటులోనే ఉంది. వీటితో పాటుగా మరికొన్ని దేశాలతో కలిసి ట్రంప్ ప్రతిపాదిస్తున్న నోబెల్ బహుమతికి సంబంధించి దీనిలో కూలంకషంగా చర్చించుకొని డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఆయా దేశాలపై ఉంది. ఎందుకంటే ట్రంప్ పగబట్టిన దేశాల్లో చాలా దేశాలు కూడా ఉన్నాయి. వాటిలో చైనా ఒకటి ఉంది, రష్యా ఒకటి ఉంది, భారత్ ఒకటి ఉంది. సో ఇలా పగబట్టిన పెద్ద దేశాలన్నింటినీ పక్కకు తోలితే అమెరికా ఒకటే మిగిలిపోయే పరిస్థితులు రానున్న రోజుల్లో ట్రంప్ ఇదే విధంగా ఉంటే రాబోతున్నాయి. సో ఇప్పుడు ట్రంప్కి ఈ రెండు విషయాల్లో మద్దతు తెలపని కారణంగానే మనపై ఎంత భారీ స్థాయిలో సుంకాలు మోపడం అయితే జరుగుతుంది. అయితే ట్రంప్ నోబెల్ బహుమతి ప్రతిపాదన, ఆయనకి ఇవ్వాల్సిన క్రెడిట్స్ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.